ప్రైమరీ హెల్త్ సెంటర్ చాలా పురాతనమైంది ఈ ప్రాంత ప్రజానికానికి మంచి సేవలు అందించేటువంటి హాస్పిటల్గా పేరు పొందింది కొండనాలుక మంది అయితే ఉన్ననాలుగా విన్నట్టుగా పాత బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ వస్తే మరింత మెరుగైన సేవలు అందించవచ్చు అని చెప్పేది భావించిండ్రు భావించి ఆనాటి ప్రభుత్వం టెండర్లు పెట్టి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలు పెడితే బిల్డింగ్ కట్టిన కాంట్రాక్టర్కి బిల్లులు రాకపోవడం వల్ల ఆ కాంట్రాక్టర్ తాళలేసుకొని అనేక నెలలుగా ఈ దవాఖాన పేద ప్రజానికానికి సర్వీస్ అందించడంలో ఇవాళ విఫలమైపోయింది ఇక్కడ రాజకీయ పట్టింపులు కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించకపోవడం పట్టింపు లేకపోవడం పేదల వైద్యం పట్ల అసలు ఆలోచన లేకపోవడం అనేది బాధ కనిపిస్తుంది బాధ అనిపిస్తుంది ఇవాళనే ఆరోగ్య మంత్రి గారితో మాట్లాడి వెంటనే దీన్ని ఓపెన్ చేయించే ప్రయత్నం చేస్తా అని చెప్పి మేము మనవి చేసినాం దానికోసమే ఇక్కడికి వచ్చినాం ఇలాంటి అనేక అనేకం ఉన్నాయి ఇంత ముందు వేరే దవాఖాన పోయినప్పుడు కూడా అనేకం ఉన్నాయి కాంట్రాక్టర్లకు బిల్లులు రాక హాస్పిటల్ కన్స్ట్రక్షన్ డిలే కావడం కట్టిన దవాఖాన్లు అందుబాటులోకి రాకపోవడం ఇనాగరేషన్ చేయించకపోవడం అనేది బాధ అనిపిస్తుంది ఈ సమస్య మీద తప్పకుండా మంత్రి గారితో మాట్లాడి తక్షణమే ఈ దవాఖాన ప్రారంభించి పేద ప్రజానికానికి సర్వీస్ అందించే విషయంలో ఇక్కడ స్టాఫ్ని పూర్తిగా నియమించే అదేవిధంగా ఎక్విప్మెంట్ కూడా పూర్తిగా అందించి ఈ దవాఖాన్ దవాఖానా